హలో గైస్, ఈరోజు నేను BAGARA RICE ఎలా చేస్తానో చూపిస్తాను. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని అందులో మనము చెక్క, లవంగం, కొద్దిగా జీలకర్ర, బిర్యానీ ఆకు, ఇలాచీ వేసుకున్న తర్వాత కొన్ని పచ్చిమిర్చి, ఇంకా ఒక పెద్ద సైజు ఆనియన్ని కట్ చేసి వేసుకుంటున్నాను. దాని తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు మనము ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత ఒక టేబుల్ స్పూన్ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇలా మీడియం ఫ్లేమ్లో పచ్చి వాసన పోయే వరకు మనం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేను టూ కప్స్ రైస్కి ఫోర్ కప్స్ వాటర్ వేసుకుంటున్నాను. ఈ వాటర్ వేసుకొని బాగా ఇలా మసిలిన తర్వాత అందులో నేను ట్వంటీ మినిట్స్ నానబెట్టుకున్నాను రైస్, ఆ రైస్ని వేసేసుకోవాలి. ఇలా అన్నీ బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో రైస్ని కుక్ చేసుకోవాలి. అంతే, యమ్మీగా BAGARA RICE ready. Thanks for watching. Please subscribe to my channel.